Cricket అంటే ఇండియాలో పండగ. క్రికెట్ను ఒక మ్యాచ్లా కాకుండా ఏదో పండగ జరుగుతున్నట్టు చూస్తారు. 83లో కపిల్ దేవ్ కప్పు కొట్టిన దగ్గర నుంచి వరల్డ్ కప్ వచ్చిన కాడ నుంచి ఈ అభిమానులు బాగా పెరిగారనే చెప్పొచ్చు. ఇంకా సచిన్ టైంలో అయితే సచిన్ cricket దేవుడు అంటూ ఎత్తేశారు. అలాంటి సచిన్ cricket జట్టులో ఉన్నప్పుడే మళ్ళీ 2011లో వరల్డ్ కప్, అది one day world cup, Dhoni పైకి ఎత్తినప్పుడు india మొత్తం ఉల్లాసంతో ఊగిపోయింది. అయితే ఆ తరువాత జట్టు బాగున్న, నాయకత్వం బాగున్న పరిస్థితులు కలిసి రాక india మాత్రం కనీసం కప్పు తీస్తారు అని ఆశ పెట్టుకున్న ప్రతిసారి నిరాశపరిచిందనే చెప్పాలి. ముఖ్యంగా 2023 గత సంవత్సరం, ఇంకా తిప్పి తిప్పి కొడితే ఒక 8 నెలలు కూడా కాలేదు, ఫైనల్ వరకు దూసుకుని పోయి ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ప్రత్యర్థుల్ని గడగడలాడిస్తూ బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ మాకు మేమే చాటి అనుకుంటూ వెళ్ళిన టీము అతి ఘోరంగా వన్ సైడ్ మ్యాచ్ అయిపోయి ఆస్ట్రేలియా చేతిలో ఘోర పరాజయాన్ని పొందడం, ఆ తర్వాత కప్పు గెలిచిన తర్వాత మిచెల్ మార్ష్ ఆ కప్పు మీద కాలు పెట్టిన ఫోటోలు సోషల్ మీడియాలో రాగానే భారతదేశం మొత్తం అభిమానులకి గుండె తరుక్కుపోయింది. ఇదా మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది, అరే ఎంత అవమాన పాలైపోయాము అన్నట్టుగా జరిగింది. అయితే ఇప్పుడు 2020 మ్యాచెస్ కూడా ఐపీఎల్ అయిన వెంటనే వరల్డ్ కప్ స్టార్ట్ అవటం, గ్రూపులు 4 ఉండడం, అలాగే టీములు చాలా ఎక్కువ ఉండడం వల్ల ఎవరికి కూడా టీమ్స్ మీద india మీద అంత పెద్ద ఏముందలే, మొన్నే కదా మన వాళ్ళు వెళ్తారా లేదా, అది వెళ్ళినా ఏముంది, ఎలాగో సతికిలు పట్టవే కదా. వాస్తవం చెప్పాలంటే లీగ్ దశల్లో సూపర్ 8కి వచ్చేంత వరకు ఎవరికి కూడా అసలు ఏ మ్యాచ్ జరుగుతుంది, ఏ టీం ఎవరితో ఆడుతుంది, ఎంత స్కోర్ వస్తుంది పెద్దగా పట్టించుకోలేదు. మరొక విషయం అంటే ఆ టైమింగ్స్ కూడా నైట్ అవటం, లేట్ నైట్ అవటం, కొన్ని వర్షాల వల్ల ఇంకా లేట్ అవటం, చెప్పగా చెప్పగా స్టార్ట్ అయిందనే చెప్పాలి. కానీ జరిగింది ఏంటంటే అనుకోకుండా అనూహ్య విజయాలతోటి india ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా సూపర్ 8లోకి వచ్చింది. సూపర్ 8లో నుంచి సెమీఫైనల్లోకి వచ్చింది. సెమీఫైనల్లో ఊహించని విధంగా ఇంగ్లాండ్ని ఘోరంగా మట్టి కరిపించి అన్ని పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను ఓడిస్తారని ఎవరు అనుకోలేదు. ఒకనొక దశలో అసలు ఈరోజు మ్యాచ్ జరుగుతుంది అనిపించింది. కానీ మ్యాచ్ పూర్తిగా అన్ని ఓవర్లు జరగడం, india గెలవడం, ఫైనల్కి వెళ్ళడం, అరే తూచేసి మనం ఫైనల్కి వచ్చాం, ఇంకొక అడుగు వేస్తే కప్పు మనదే అనే స్థితికి రావడం, ఇప్పుడు అందరి కళ్ళు india వైపు పడింది. మీరు విన్ ప్రిడిక్టర్ కూడా చూసినట్లయితే ఇవాళ 60% పైన ఇండియాకి, అలాగే సౌత్ ఆఫ్రికాకి 40% అని వస్తుంది. కానీ అంచనాలు అందుకుంటే అది cricket అవుతుంది, ఎలా అవుతుంది, అవ్వదు కదా.
అలాగే అసలు వన్డేలోనే ఒక 2 వికెట్లు పెడితే ఏం జరుగుతుందో చెప్పలేం. ఇంకా 2020 అనేది మరింత మరింత క్లిష్టమైందని చెప్పొచ్చు. కానీ ఇప్పటివరకు జరిగిన ఆట తీరు చూస్తే మన వాళ్ళు చేసిన అతి గొప్ప పని ఏంటంటే బాదడాన్ని నమ్ముకున్నారు. ఎస్, వాస్తవం. ఏ జట్టు చేయనంత స్పీడ్గా వీళ్ళు, ముఖ్యంగా rohit sharma, హార్దిక్ పాండ్యా, దుబే, పంత్ వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే ఎంత కుదిరితే అంత కొట్టుడే, వేరే కొట్టుడు కొట్టడం అవుతున్నారు. ఆ బాదుడే వాళ్ళని గెలిపించింది అనుకోవచ్చు. మరి ఆ విధంగా ఇప్పుడు ఈరోజు జరగబోయే మ్యాచ్లో ఎవరు ఫేవరెట్ అంటే అందరూ ఇండియానే ఫేవరెట్ అంటారు. కానీ వాస్తవానికి సౌత్ ఆఫ్రికాకి ఉన్న అతి భయంకరమైన దురదృష్టం ఏంటంటే ప్రతిసారి సెమీఫైనల్లో ఓడిపోవడం. కానీ మేము 7 సార్లు ఈ వరల్డ్ కప్ ఫైనల్స్లో, అది 2020 కావచ్చు లేకపోతే వన్డే ఇంటర్నేషనల్లో కావచ్చు, అలా 7 సార్లు సెమీఫైనల్లో ఓడిపోయిన south africa ఈసారి అదృష్టాన్ని దక్కించుకొని డైరెక్ట్గా ఫైనల్కి వచ్చింది. సెమీఫైనల్ ఆఫ్ఘనిస్తాన్ మీద వన్ సైడ్ మ్యాచ్ ఆడి వచ్చారు. ఆ టీం కూడా చాలా చాలా పటిష్టంగా ఉందని చెప్పాలి, బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ. ఎందుకంటే క్లసైన్ కానీ మార్క్రమ్ కానీ, అసలు ఓపెనర్ డికాక్ ఒక 10 నిమిషాలు చెలరేగిపోయాడంటే మ్యాచ్ గమ్యాన్ని మార్చేయగలడు. అలాగే బౌలింగ్ కూడా చాలా స్ట్రాంగ్, రబడా మళ్ళీ ఫామ్లోకి రావడం, నోర్టజే ఉండటం, అలాగే షంషీ, కేశవ్ మహారాజ్ అంటే స్పిన్, అలాగే పేస్ బౌలర్స్ కూడా చాలా ఫామ్లో ఉండటం. ఇది ఇలా ఉంటే ఇండియాకు వచ్చి మన bumrah ఒక పెద్ద ఆయుధంలో ఉన్నారు. మిగతా బౌలర్స్ కానీ ఇప్పటివరకు ఆడిందంటే సమిష్టి అని చెప్పాలి. ఒక వన్ సైడ్ మ్యాచ్ లేదా వన్ మ్యాన్ షో అయితే కాదు, ఒక్క ప్లేయర్ మీద నమ్ముకొని కాదు, టీం అంతా ఆడటం వల్ల ఇక్కడ దాకా వచ్చింది. మరి ఈ ఉత్కంఠ పోరులో india గెలుస్తుందా? ఎందుకంటే కెప్టెన్గా రోహిత్కి ఇది చివరి సిరీస్ అవ్వచ్చు, అలాగే విరాట్ kohli కి ఇంటర్నేషనల్లో చివరి సిరీస్ కావచ్చు, అలాగే మనకి గ్రేట్ వాల్ ఆఫ్ india అని చెప్పుకునే రాహుల్ ద్రావిడ్కి కోచ్గా ఇది చివరి సిరీస్. మరి వీళ్ళందరినీ సంతోషపరచడానికి, india మొత్తాన్ని ఆనందంతో ముంచేయడానికి పైగా ఈరోజు మంత్ ఎండ్ ప్లస్ వీకెండ్, మరి ఈ వీకెండ్ని సూపర్గా సెలబ్రేట్ చేసే విధంగా మన ఇండియన్స్ ఆడతారని ఆశిద్దాం. కప్పుతో rohit sharma తిరిగి రావాలని కోరుకుందాం.